అందరికీ నమస్కారం. ఈరోజు సమావేశము, విలేకరుల సమావేశం పెట్టడం ఎందుకంటే, మహిళలపైన తెలుగుదేశము కూటమి వచ్చినప్పటి నుంచి చాలా దాడులు జరుగుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా పిల్లలు పెద్దలు తారతమ్యం లేకుండా జరుగుతున్నాయి. రీసెంట్గా మన కడప ఎమ్మెల్యే గారు మాధవిరెడ్డి గారు పిఏ వాహిద్ అనే అబ్బాయి ఉద్యోగం ఇస్తానే పేరిట మహిళలను మోసం చేసి పెళ్లి చేసుకున్నాడు. వాళ్ళ భార్య అంటే అది రెండో పెళ్ళి అబ్బాయికి, వాళ్ళ భార్యను ఒప్పించి పెళ్లి చేసుకున్నాడంట. కానీ ఆమెకు పెళ్లి చేసుకున్నప్పటి నుంచి అన్ని పర్సనల్ ఫోటోలు, పెళ్ళైనాక తాళి కట్టిన ఫోటోలు తీస్తారు కానీ బెడ్రూమ్ అన్నీ తీసి ఆమెను ఏమనకుండా టార్చర్ పెడతా ఉన్నాడు. ఆమె ఏదో సంసారం కదా అని గుట్టుగా పోతా ఉన్నది. ఇప్పుడు ఆమె న్యాయం అడిగేలోగా ఆమెకు థ్రెట్ అంటే చంపాలన్నట్ల ఉద్దేశంతో ఆమెను అరెస్ట్ చేస్తున్నారు. ఆమె వాళ్ళ 1 గంటకు స్టేషన్ కాడ ఆమె మెడికల్ స్టోర్లో మందులు తీసుకుంటా అంటే ఆమె వాళ్ళ తమ్ముడిని ఈ ఆయన వాహిద్ అనే ఆయన అనుచరులు తెలుగుదేశంలో మెంబర్షిప్ తీసుకున్న మాసాపేటలో ఎవరో ఆ అమ్మాయి చెప్పింది శివ అని, కొంతమంది ఇంకా ఇద్దరు ముగ్గురు పేర్లు చెప్పింది. వాళ్ళందరూ వాళ్ళ మీద దాడి చేశారు. దాడి చేస్తా అంటే రక్తం కారుతూ ఉంటే కూడా వన్ టౌన్ పోతే కేసు కూడా తీసుకోలేని పరిస్థితి. అంటే పోలీసులు కూడా న్యాయం లేదు, ఆడవాళ్ళకి న్యాయం చేయాలని లేదు, ప్రభుత్వానికి న్యాయం చేయాలా, తెలుగుదేశంలో కార్యకర్తలకు లీడర్లకు న్యాయం చేయాలని ఉంది. మాధవిరెడ్డి గారు అసెంబ్లీలో ఎంతెంత పెద్ద మాటలు చెప్పారు. మహిళలకు రక్షణ కావాలా, స్వచ్ఛమైన ప్రభుత్వంలో పరిపాలన చేయాలా, గంజాయి ఉండకూడదు, ఆడవాళ్ళ మీద హరాస్మెంట్ ఉండకూడదు అని చాలా గొప్పగా చెప్తే నేను నిజంగా చాలా బాగా మాట్లాడింది మాధవి ఆమె అసెంబ్లీలో అనుకున్నాం. కానీ తన పిఏ వాహిద్ అనేవాడు ఒక్కరిని కాదు ముగ్గురు నలుగురు ఇట్లనే టార్చర్ చేసి ఇట్లనే దేనికి వచ్చినా కూడా వాళ్ళని వలలో వేసుకొని వాళ్ళతో ఈ లైంగిక దాడులు చేస్తా ఉన్నాడు. మరి ఇవి తెలియవా? 10 నెలలోనే నలుగురు 5 మంది బాధితులు ఉంటే ఇంకా ఈ 4 ఏళ్ళు ఎంతమందిని చూడాలా? నువ్వు అతన్ని కరెక్ట్గా శిక్షించాలా? ఊరికే ఏదో నామకవాసి కేస్తే పెడితే కాదు, అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టాలా? అంటే ఎవరైనా ఆడపిల్లను ఇట్లా అన్యాయం చేసి భయపించి లైంగిక దాడి చేసి పెళ్ళిళ్ళు చేసుకొని అరెస్ట్ చేసి వాళ్ళ ఫోటోలు నగ్న ఫోటోలు తీసి బజార్లో పెడతామనే వాడికి బుద్ధి వచ్చేట్లు వాడి మీద అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టి కఠినంగా శిక్షించాలా? మీ పార్టీ వాళ్ళైతే ఒక లెక్క, వైఎస్ఆర్సీపీ వాళ్ళైతే ఒక లెక్క. వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏమి చేయడం లే, ఏంలో వాళ్ళ పాటికి వాళ్ళు బతుకుతున్నా కూడా వాళ్ళ మీద దాడులు.
ఏమంటే చట్టాలు, ఏం చట్టాలు? ఈ చట్టాలు మాకు పనికి రావడం లేదు, మీకే పనికి వస్తున్నాయి. ఎవరి మీ ఆడవాళ్ళనంటే ఒక రేటు, మా వాళ్ళనంటే ఒక పద్ధతే. ఏంలో ఏదో ఎలక్షన్లప్పుడు ఏదో మాట మాట వచ్చి వచ్చిన దానికి డ్రాయర్తో తిప్పి తిప్పి కొడతామన్నారు. మళ్ళీ ఇంతమందిని అన్యాయం చేసి ఇంతమందిని నాశనం చేసిన మీ పిఏ వాహిద్ను ఎలా కొట్టాలి చెప్పండి? ఏమంటే ఉద్యోగంలో తీసేసినామన్నారు. అది ఉద్యోగంలో వచ్చి గవర్నమెంట్ ఉద్యోగం కాదు, పిఏ అప్ప తీసేసినాము. అవన్నీ కాదు, కఠినంగా శిక్షించాలా, అది ప్రజలందరికీ తెలియాలా, ఆడవాళ్ళకు మనోధైర్యం రావాలా. ఏ ప్రభుత్వం ఉన్నా కూడా మహిళలకు అన్యాయం జరగదు. ఈ పోలీస్ వ్యవస్థ కూడా ఇట్లాంటివి తెస్తేనే యాక్షన్ తీసుకోవాలా. ముందులాగా జగన్మోహన్ రెడ్డి పెట్టిన దిశ చట్టము యాప్ ఉన్నప్పుడు ఆడవాళ్ళకు భయం లేకుండా ఉంది. ఎవరు పెట్టినా న్యాయం న్యాయమే.
ఈనాటి ప్రెస్ మీట్ యొక్క మెయిన్ ఉద్దేశము నిన్న జరిగిన ఘటన, మన గౌరవ ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారి పిఏ వల్ల నిన్న కడప జిల్లాలో జరిగిన అరాచకాన్ని ఒకసారి 10 మందికి తెలియజేసి దాని మీద సరైన యాక్షన్ తీసుకోవాలని మా తరపున కోరుతున్నాము. వాహిద్ అనే అతను తను చేసిన ఇల్లీగల్ యాక్టివిటీస్, వీటన్నిటితో illegal activities means illegal affairs, వాటన్నిటి వల్ల సొసైటీలో చాలా చెడ్డ పేరు తెచ్చాడు. తర్వాత బహిరంగానే తన వైఫ్ను, వాళ్ళ సొంత వైఫ్ అన్నను బహిరంగంగానే నడి రోడ్డు మీద వెంటబడి మరీ తరిమి తరిమి కొట్టడం అనేది నిజంగా రోజు రోజుకు దిగజారిపోతున్న కాన్స్టిట్యూషన్ను సరిదిద్దాల్సిన ఒక కూటమి ప్రభుత్వము దాన్ని వెక్కిరించేటట్లు చేస్తుంది. సీరియస్గా చెప్పాలంటే రోజు రోజుకు సొసైటీలో పెరుగుతున్న అరాచకాలు దేనికి దారితీస్తున్నాయో అర్థం కావటం లేదు. కాబట్టి గౌరవ ఎమ్మెల్యే గారు గాంజా గాంజా అంటూ గాంజా మీద మాట్లాడే ముందు తన సొంత జిల్లాలో ఎదుర్కొంటున్న ఈ సమస్యలన్నింటినీ త్వరగా పరిష్కరించి అందరికీ సరైన న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.
నిన్నటి దినాన కడపలో జరిగినటువంటి ఆ దుర్ఘటన సమావేశం మహిళలకందరికీ చాలా బాధాకరం. ఎందుకంటే ఒక ఎమ్మెల్యే పిఏనే ఇంతటి పని చేసినాడంటే సామాన్య కార్యకర్తలు ఇంకెంత పని చేస్తారో ఒకసారి ఆలోచించాల. ఈరోజు సమన్యాయం జరిగిస్తాను, న్యాయంగా ఉంటాము, చేస్తాము, మరి జిల్లాను అభివృద్ధి చేస్తామని చెప్పిన ఎమ్మెల్యే గారు మహిళలకి ఇంత అన్యాయం జరుగుతూ ఉంటే ఇంతవరకు ప్రెస్ మీట్కి వచ్చి ఎందుకు ఇట్లా జరిగింది, ఎందుకు ఇలా జరగబోతుంది, ఇట్లా చెయ్యొద్దు అని వాళ్ళ కార్యకర్తలకు పిలిపించింది లేదు. అదేవిధంగా మేము కోరుకుంటున్నాం, వైఎస్ఆర్సీపీ మహిళలుగా నిన్న అన్యాయం చేసిన వాహిద్ అనే అబ్బాయికి ఏ శిక్ష వేస్తారో మీకే తెలియదు.
ఖచ్చితంగా మేమైతే ఆశపడతా ఉన్నాం, పార్టీ నుంచి ఆ దుర్ఘటనకు అనుమతించిన ఆ తెలుగుదేశం కార్యకర్తలందరినీ పార్టీ నుంచి సస్పెండ్ చేయాలా, మరి కేసు ఫైల్ చేయాలా, కేసు ఫైల్ చేసి ఆ పిల్లోని ఖచ్చితంగా రిమాండ్కి పంపాలా. పంపిన తర్వాత ఆ పిల్లోనికి ఏ శిక్ష వేయాలనో మీరైతే ఏ అధికారులకు ఎవరికి ఏం చెప్పొద్దండి ఎమ్మెల్యే గారు. మీకు దయచేసి గవర్నర్ కోర్టు ఏం చెప్తుందో అది ఖచ్చితంగా జరగనివ్వండి. ఎందుకంటే మీ సపోర్ట్ చూసుకుని ఆ పిల్లోడు అలా చేయడం జరిగింది, అది న్యాయం కాదు. మహిళలంటే అందరూ మహిళలే, కానీ ఆ పిల్లోడు ఫస్ట్ వారిని పెట్టుకొని కూడా ఉద్యోగం ఇప్పిస్తాని డబ్బులు తీసుకొని, మరి డబ్బులు తీసుకునేది కాకుండా డబ్బుతో మోసపోయింది కాకుండా పాప మన తన జీవితాన్ని ఆ పిల్లోనికి అంకితం చేసి, అది కూడా జీవితం అంకితం అయిపోవడం కూడా కాకుండా తన పర్సనల్గా, ఇది ఎవరు ఊహించని పర్యటన, ఎవరు క్షమించరాని దుర్ఘటన. పర్సనల్గా చేసే కార్యాలను కూడా ఆ పిల్లోడు వీడియో తీసుకొని అది చూపెట్టకుండా దాచిపెట్టుకుని ఆ పిల్లోడు హరాస్ చేస్తున్నాడు. కాబట్టి ఎమ్మెల్యే మేడం గారు మీకు ఒకటి మరి వైఎస్ఆర్సీపీ మహిళల తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం, మీకేమాత్రమైన న్యాయపరమైన ఆలోచనలు ఉంటే మా పిఏ, మా కార్యకర్త, మా తెలుగుదేశం అనే ఆలోచన లేకుండా మీరు ఖచ్చితంగా ఆ పిల్లోనికి శిక్ష పడేటట్టు చేయండి. ఆ పిల్లోనికి సపోర్ట్ చేసిన వాళ్ళను కూడా పార్టీ నుంచి సస్పెండ్ చేస్తారని ఆశతో ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.